ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు, మనందరికీ తెలుసు. అందులో 2 అన్నా క్యాంటీన్లను మాజీ బూతుల మంత్రిగా పేరొందినటువంటి కొడాలి నాని ఇలాకాలో గుడివాడ కాన్స్టిట్యున్సీ పరిధిలో అయితే 2 అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించడం జరిగింది. ఒక రకంగా ఏంటంటే సోషల్ మీడియాలో కొడాలి నాని అడ్డాలో తొడగొట్టిన చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆ సోషల్ మీడియాలో వైరల్గా కూడా నడుస్తుంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు గారు అక్కడ ప్రారంభించడమే కాకుండా భోజనం కూడా చేయడం జరిగింది. భువనేశ్వర్ గారితో వెళ్ళి భోజనం కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారింది. కృష్ణా జిల్లా పరిధిలో కానీ తీసుకుంటే డిస్టిక్ కృష్ణా జిల్లా, అలాగే యుఎల్బి నేమ్ వచ్చేటప్పటికి గుడివాడ, దాని ఒక లొకేషన్ వచ్చేటప్పటికి తుమ్మల రామభాస్కర్ పార్క్ ఒక లొకేషన్ అయితే, రెండోది మమతా గాంధీ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్. ఈ రెండు చోట్ల కూడా గుడివాడ పరిధిలో ఈ రెండు చోట్ల కూడా అన్నా క్యాంటీన్లను అయితే ఈరోజు ప్రారంభించడం. అక్కడ ఎవరైతే వందలాది వేలాది మంది పేద ప్రజలు ఉన్నారో వారికి 5 రూపాయలకే కడుపు నింపాలనే ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు కూడా అంటే గతంలో కూడా కొడాలి నాని వ్యవహారంలో అనేక విమర్శలు మనం చూసాం. గతంలో కొడాలి నాని ఇంటి సందులోనే రోడ్డు వేసుకోలేదని సోషల్ మీడియాలో తీవ్రంగా ట్రోల్ చేయడం జరిగింది. అప్పట్లో కూడా ఆ చంద్రబాబు గారు యాత్ర సందర్భంగా గుడివాడ వెళ్లే సమయంలో నీకు దమ్ముంటే గుడివాడ ఆ నడిబొడ్డుకి రా తేల్చుకుందామని చెప్పినప్పుడు ఆ టీడీపీ కార్యకర్తలు వెళ్తే కొడాలి నాని ఇంట్లో నుంచి కూడా బయటికి రాల. అప్పుడు టీడీపీ కార్యకర్తలు కొడాలి నాని ఇంటి ముందు కూడా తొడగొట్టడం జరిగింది. సో ఇలాంటి ఘటనలన్నీ కూడా పొలిటికల్గా గతంలో అనేకం జరిగాయి. అంటే తాను అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు మీద విరుచుకు పడిపోయాడు, బట్ అభివృద్ధి ఏమీ చేయలే. ఎంత దారుణం అంటే కొడాలి నాని మొన్న మనం ఆల్రెడీ దీని గురించి ఒకసారి మాట్లాడుకున్నాం. ఏదైతే కొడాలి నాని అండ్ గెడ్డం గ్యాంగ్ కొంతమంది ఎవరైతే బాగా పెద్దలు ఏజ్ ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక 20 మందో 25 మందో కొంత స్థలాన్ని తీసుకుని దాన్ని ప్లాట్లు ఇళ్ల ప్లాట్ల కింద మార్చుకున్నారు వాళ్ళు. సో దాన్ని కబ్జా చేయటమే కాకుండా అది గెడ్డం గ్యాంగ్ ఆధ్వర్యంలో పెట్టుకుని ఒక రేకుల షెడ్ వేసి దాన్ని ఆక్రమించేశారు. విచిత్రం ఏంటంటే అందులో కొంతమంది వైసీపీ సానుభూతి పరులు కూడా ఉన్నారు. వాళ్ళు సరే బాబు మా పిల్లలకి పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని చదివించుకోవాలి, మా మొక్కన్నా వదిలే మేము అమ్మేసుకుని మా దారేదో మేము చూసుకుంటామంటే తులమో పొలమో నేనే ఇస్తాను, దాన్ని వదిలేయండి తప్ప వేరే వాడికి అమ్మటం కుదరదు అని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే కొడాలి నాని ఓడిపోయాడో, ఎప్పుడైతే ఎన్నికల ఫలితాలు వచ్చాయో, కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడాలి అప్పటికింకా అక్కడ వెనిగండ్ల రాము ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం కూడా చేయలే. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ జేసీబీలు తీసుకెళ్లి మొత్తాన్ని కూడా పడగొట్టేసి తిరిగి వాళ్ళ ప్లేస్ అంతా కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇలాంటి అనేక అవినీతి అక్రమాలు గతంలో కొడాలి నాని ఇలాకాలో జరిగాయి. తాజాగా జరిగినటువంటి ఈ అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవంతో మరొకసారి ఈ అంశం అయితే చర్చ మీదకు చర్చకు వచ్చింది. గతంలో అక్కడ ఏదైనా కాంప్లెక్స్ కట్టాలన్నా, ఎవరైనా బిల్డింగులు కట్టుకోవాలన్నా, లేదా ప్రధానంగా ఎవరైనా లేఅవుట్లు వేయాలన్నా ఆ కొడాలి నానికి కమిషన్ చెల్లించాలి. కొడాలి నాని పేరుతో కొంతమంది గెడ్డం గ్యాంగ్, ఇందా మనం చెప్పుకున్నాం కదా, గెడ్డం గ్యాంగ్ చేసే పనులన్నీ కూడా ఇవే వచ్చి వసూలు చేసేవారు. ఒకవేళ కాదు మేమెందుకు కట్టాలి, మేము లీగల్గానే ముందుకెళ్తున్నాం, మా దగ్గర అనుమతులు ఉన్నాయని ఎవరన్నా అంటే ఏదో ఒక పుల్ల పెట్టి దాంట్లో లిటిగేషన్ పెట్టి పెట్టడమో, లేదా తెల్లారిపాటికి అక్కడ ఆ బోర్డు పాతేయటమో, కొడాలి నానికి చెందినటువంటి భూమి అని చెప్పి బోర్డు పాతేయటమో, లేదా వేరొక ఇతర కేసుల్లో వాళ్ళని ఇరికించే ప్రయత్నం చేసి వాళ్ళని వేధించే ప్రయత్నం చేయటమో, ఇలా రకరకాలుగా ఇబ్బంది పెట్టారు. దీంతో ఈ బాధలు పడలేక అందులో 5% 10% వాళ్ళ మొహాన్ని పడేస్తే వాళ్ళు మన జోలికి రాకుండా ఉంటారని చెప్పి ఇక సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు ఇప్పుడు మొత్తం నిర్మాణాలన్నీ అయిపోయిన తర్వాత వచ్చి అడ్డు పెడితే ఎవరు మాత్రం ఏం చేయగలరు? సరే ఏదో పడేద్దామని చెప్పి గతంలో ఇచ్చేవాళ్ళు. సో ఆ స్థాయిలో అరాచకాలు జరిగాయి. కానీ ఈరోజు గుడివాడలో అరాచకాలు లేదు, అభివృద్ధి కనపడుతుంది. రోడ్లు శరవేగంగా, గతంలో ఏదైతే రోడ్లు వేయలేదని మాట్లాడుకున్నామో ఆ రోడ్లు శరవేగంగా వేస్తున్నారు. మరో పక్క anna canteen లాంటి వాటిని ప్రారంభించి సామాజిక కార్యక్రమాలు చేశారు. అలాగే గతంలో కొడాలి నాని ఇలాకాలో పీకేసినటువంటి పింఛన్లను మొన్న పునరుద్ధరించడం కూడా జరిగింది. చంద్రబాబు గారు చెప్పిన ప్రకారం ఆ పింఛన్లు కూడా కొన్ని అయితే తిరిగి పునరుద్ధరించడం జరిగింది. గతంలో ఎవరికైతే మాట్లాడే స్వేచ్ఛ ఈ లేవో వాళ్ళంతా ఇప్పుడు స్వేచ్ఛగా వచ్చి మాట్లాడుతున్నారు. గతంలో కొడాలి నానికి ఎవరైతే భయపడి ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మధ్యలో వదిలేశారో వాళ్ళంతా తిరిగి కన్స్ట్రక్షన్ ప్రారంభించారు. సో అంటే కొడాలి నాని ఇలాకాలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా పాగా వేసింది. మొన్న గెలిచారు అంటేనే పూర్తిగా పాగా వేసినట్టు. బట్ ఈరోజు అభివృద్ధి అంటే ఎలా ఉంటుంది అనేది గుడివాడ ప్రజలకు, వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి గుడివాడకు ఒక విడదీరాని అవినావ బంధం ఉండేది. బట్ తర్వాత కొడాలి నాని వచ్చిన తర్వాత కొంత తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అక్కడే గెలిచాడు అనుకోండి, తర్వాత ఆ పార్టీ మారి గెలిచాడు. బట్ అభివృద్ధి అనేది పూర్తిగా మర్చిపోయి ఆ ప్రజలకు దాదాపుగా 5 ఏళ్ళు అయింది. టీడీపీ హయాంలో కొడాలి నాని ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా నోరు మెదపలేని పరిస్థితి. బట్ ఇప్పుడు ఎప్పుడైతే వైసీపీ గెలిచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో దాంతో గుడివాడ లాంటి ప్రాంతాల్లో అడ్డు అదుపు లేకుండా, ఈవెన్ చివరికి ఆర్టీఓ గుడివాడ కొడాలి నాని ఆ ఎన్నికల అఫిడవిటే ఒక వివాదాస్పదం. ఆయన అఫిడవిట్లో కొన్ని తప్పులున్నాయి, కొన్నిటిని మెన్షన్ చేయలేదని చెప్పి దాన్ని తిరస్కరించాలని చెప్పి అప్పుడు ఎవరైతే ఎన్నికల అధికారిగా రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తున్నారో ఆర్ఓ, ఆవిడ్ని అడిగితే పద్మావతి అనుకుంటా ఆవిడ పేరు, ఆర్డీఓ కావచ్చు, ఆవిడ్ని తీసుకొచ్చి పెట్టుకుందే కొడాలి నాని అంట. అక్కడికి పద్మావతి ఆర్డీఓని తీసుకొచ్చి పెట్టుకుందే ఆయనట. సో ఏకంగా టీడీపీ నేతల వైఖరిని ఏదైతే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారో దాన్ని పూర్తిగా తీసుకోకుండా తిరిగి టీడీపీ నేతల మీద విమర్శలు చేసి కొడాలి నాని ఎన్నికల అఫిడవిట్ని పూర్తిగా అప్రూవ్ చేయడం జరిగింది. సో అప్పుడు దీని మీద తీవ్ర దుమారం కూడా రేగటం జరిగింది. సరే, ఏది ఏమైనా ఓడిపోయేవాడు ఎన్ని చేస్తే మాత్రం ఏమవుద్ది, కానీ చివరికి కొడాలి నాని ఓడిపోయాడు అనుకోండి. బట్ ఈరోజు కొడాలి నాని ఇలాకాలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఇది పాలన అంటే అనుకునే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి వెనిగండ్ల రాము కూడా కొడాలి నాని బాధితులకు ప్రధానంగా విముక్తి కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఏదైతే పోలీస్ కేసులు కానివ్వండి లేదా ఇతర లిటిగేషన్లు పెట్టి కొంతమందిని ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టే ప్రయత్నం కొడాలి నాని చేశాడో వాటన్నిటినీ కూడా పరిష్కరించుకుంటూ వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కొడాలి నాని బాధితులందరికీ కూడా మేము న్యాయం చేస్తామని చెప్పారు. ఎవరైతే గెడ్డం గ్యాంగు కబ్జా చేసినటువంటి భూములు కానివ్వండి, వసూలు చేసినటువంటి డబ్బులు ఉన్నాయో ఆధారాలతో సహా వస్తే మేమే తక్షణ న్యాయం చేస్తామని చెప్తున్న పరిస్థితి. చంద్రబాబు గారు కూడా ఎక్కడా కూడా అభివృద్ధిలో రాజీ పడొద్దు, రాజకీయ కక్ష అసలే వద్దు. ఇప్పుడు అది కొడాలి నాని నిన్నటి వరకు కొడాలి నాని గడ్డాగా ఉంది, అక్కడ మనం ఎందుకు పనిచేయాలి అనే ఆ ధోరణి చంద్రబాబు గారిది కాదు. ప్రజలకి కొడాలి నాని చేసిన పాపానికి ప్రజలేం పాపం చేశారు? ఆయన తప్పు చేస్తే ప్రజలు బాధ్యులు కాదు కదా. అందుకనే ఈరోజు గుడివాడ ఆ పరిధిలో దాదాపుగా 2 అన్నా క్యాంటీన్లు మొదటి విడతలోనే, ఇంకా తదుపరి విడతలో మరొక 2-3 రావచ్చు. సో 2 క్యాంటీన్లు ఏర్పాటు చేయడంతో దీంతో ఇప్పటి వరకు అరాచకాలే తప్ప అభివృద్ధిని చూసి 5 ఏళ్లు గడిచిపోయిన ప్రజలు ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. స్వయంగా చంద్రబాబు గారే ఆ సతీమణి భువనేశ్వరి గారితో కలిసి వెళ్ళి భోంచేయటం, అక్కడ ఎవరైతే కార్మికులు ఉంటారో ఆ రిక్షా కార్మికులు కానివ్వండి, ఆ గ్యాస్ సిలిండర్లు ఇచ్చేవాళ్ళు కానివ్వండి, భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, వెల్డర్స్ కానివ్వండి, ఎవరైతే కొంతమంది ఉంటారో వీరందరితో కలిసి భువనేశ్వరి గారిని కూడా తీసుకెళ్ళి కలిసి భోంచేస్తూనే వారి సాధక బాధకులన్నీ కూడా ఆ చంద్రబాబు గారు అడిగి తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. ఒక రకంగా ఏంటంటే 5 ఏళ్ల అరాచకం తరువాత అభివృద్ధి అంటే ఏంటనేది ఇప్పుడు ఆ గుడివాడ ప్రజలు చూస్తున్నారు. గుడివాడలో ఎక్కడా కూడా రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. అది మొత్తం కూడా ప్రక్షాళన చేయడానికి ఇప్పుడైతే ఆ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఏది ఏమైనా కొడాలి నాని అడ్డాలో 2 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయటం అనేది హర్షించదగిన విషయం. అభివృద్ధి తప్ప అరాచకాలు అనేవి ఉండకూడదు, కక్ష సాధింపులు అనేవి ఉండకూడదు అనేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. సో ఆ సిద్ధాంతం ప్రకారమే ఈరోజు అక్కడ 2 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి అక్కడ పేద ప్రజల కడుపుని 5 రూపాయలకే నింపుతుంది.